హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. ఈరోజు వచ్చేసి మనం హాఫ్ హెచ్బి అలాగే వన్ hb motors గురించి చూద్దామండి. ఇవేంటంటే మన ఇళ్లలో మున్సిపల్లో ట్యాప్లు వస్తాయి కదా, వాటర్ లైన్ అది వచ్చినప్పుడు ఏంటంటే సింగిల్ స్టేరు డబుల్ స్టేరు ఉన్న వాళ్ళకి ఆ ట్యాప్ కనెక్షన్కి లింక్ చేసుకుంటే వన్ స్టేరు అలాగే టూ స్టేర్స్ కూడా ఈజీగా వాటర్ ఎక్కేస్తాయి అనమాట పైకి. చూడండి, ఇది వచ్చేసి హాఫ్ హెచ్బి మోటార్ అండి. బీడ్ బాడీ అలాగే కాపర్ వైండింగ్ అనమాట. లోపల కూడా మొత్తం కాపర్ వైండింగ్ ఉంటుంది. మనకు వన్ ఇయర్ గ్యారంటీ ఉంటుందండి లోపల కాపర్ వైండింగ్కి. ఇదైతే మొత్తం ఫుల్గా బీడ్ బాడీ అనమాట, చాలా హెవీగా ఉంటుంది. ఇది వచ్చేసి వన్ హెచ్బి చూసారా, ఇందా చూపించింది హాఫ్ హెచ్బి, ఇదేమో వన్ హెచ్బి అండి. ఇదైతే టూ స్టేర్స్కి లాగేస్తుందండి వాటరు. ఇది కూడా అంతే, మొత్తం బీడ్ బాడీ అండి, లోపల కూడా కాపర్ వైండింగ్. దీనికి కూడా వన్ ఇయర్ వారంటీ అనమాట లోపల కాపర్ బాడీకి. చూసారండి, మనకి ఈజీగానండి ట్యాప్ వచ్చినప్పుడు దాన్ని కనెక్షన్ చేసుకుంటే వన్ స్టేరు టూ స్టేర్స్ ఈజీగా వాటర్ లాగేసుకుంటాయి అనమాట చక్కగా, ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. ఈ కంపెనీ వచ్చేసి లక్ష్మీ కంపెనీ మోటార్స్ అంటారు. ఇవి చాలా బాగుంటాయండి మోటార్స్, మనకు మీడియం బడ్జెట్లో కూడాను చక్కగా సరిపోతుంది. అలాగే దీనికి వచ్చేసి బెండ్స్ కూడా మన దగ్గర విడిగా ఉంటాయండి, అవి కూడా చూపిస్తాను. ఇగోండి, మోటార్ నుంచి కనెక్షన్ పెట్టుకుంటారు కదా ట్యూబులకి, దానికి పెట్టుకునేది అనమాట ఇది. అలాగే మన దగ్గర జిఏ ఐటమ్స్ కూడా ఉంటాయండి. ఇది మోటార్ పెట్టుకొని ఒకవైపు ఒకవైపు ఏమో వాటర్ ట్యూబ్కి పెట్టుకోవడానికి అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మోటార్ నచ్చినాయండి మీకు? ఓకే ఫ్రెండ్స్, అలాగే మరికొన్ని వీడియోలతో మరికొన్ని స్పేర్స్తో మీ ముందుకు రావాలంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.